షాపింగ్లో కళ్ళు తిరిగి పడిపోయిన రోహిణి ఎప్పటికీ తల్లి కాలేదని తెలుసుకుని షాక్ అయిన ప్రభావతి మనోజ్ ఆనందంలో మీనా బాలు సత్యం రవి శృతి. ఇంతకు ఏం జరిగింది? అసలు షాపింగ్లో రోహిణి కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? ఎప్పటికీ తల్లి కాలేదని డాక్టర్ చెప్పడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మనోజ్ తీసుకొచ్చిన కూపన్స్తో ఇంట్లో వాళ్ళందరూ కూడా బయలుదేరి షాపింగ్కి అయితే బయలుదేరతారు. ఇంకిక్కడ శృతిని కూడా సంజు షాపింగ్కి తీసుకువెళ్తాడు. షాపింగ్కి తీసుకువెళ్ళడానికి ముందే ఇంకా రవినైతే నేను వెళ్తున్నాను, నువ్వు వస్తావో రావో తేల్చుకో, ఆ తర్వాత నేను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తర్వాత బాధపడాల్సింది నువ్వే అని చెప్పి ఇంకా శృతి అయితే వాయిస్ మెసేజ్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా షాపింగ్ దగ్గరికి వెళ్ళేసరికి రవి కాస్త అదే షాపింగ్ దగ్గరికి వస్తాడు. ఇంకా వీళ్ళు వాళ్ళు వెళ్ళింది ఒకే షాపింగ్ మాల్ అవుతుంది. అప్పుడప్పుడు మధ్యలో వెళ్ళి శృతిని ఇటు సంజుని కూడా డిస్టర్బ్ చేస్తూ రవి అయితే నేను బాగా ఆలోచించుకున్నాను శృతి, నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వు ఏం చెప్పినా చేయడానికి నేను సిద్ధమే అని చెప్పి ఇంకా రవి చెప్పేసరికి సరే నువ్వు నాకు చెప్పావు కదా ఏం చేయాలో నేను ఆలోచించి చెప్తానంటూ శృతి చెప్తుంది. ఇంకిక్కడ షాపింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా మీనాకైతే ప్రభావతి చీర తీయాలని అనుకోదు, కానీ బాలు మాత్రం నీకు నచ్చిన చీర తీసుకో, కాస్ట్లీ చీర అయినా పర్వాలేదు నేను డబ్బులు ఇస్తానంటూ బాలు చెప్పేసరికి ఎందుకు అలా తీయడం, ఇద్దరికి ఒకలాంటియే తీయాలన్నారు కదా అనగానే మా ఆయన తీస్తానన్నప్పుడు నేను తీయించుకుంటాను తప్పేముంది అత్తయ్య అంటూ మీనా చెప్పేసరికి ఇంకా అలా చూస్తూ ఉండగానే సైడ్ అదే రూపా షాపింగ్ మాల్కి గోవర్ధన్ అయితే వస్తాడు. చాటు నుంచి రోహిణిని చూసేసరికి రోహిణి కూడా గోవర్ధన్ చూస్తుంది. సైగ చేయడంతో రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి గోవర్ధన్ ఇక్కడికి వచ్చాడు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏం చెప్తాడు, ఇప్పుడు అందరి ముందుకు వచ్చి నాతో మాట్లాడినా ఏమైనా చెప్పినా బాలు వాడిని కొడతాడు, వాడిని కొట్టడంతో ఖచ్చితంగా వాడు నిజాన్ని బయట పెట్టేస్తాడు, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇంకా అలా టెన్షన్ పడుతూ ఉండగానే మా రమ్మని పక్కకి పిలుస్తూ ఉంటాడు. పిలుస్తూ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాదు రోహిణికి. వీడిప్పుడు పిలుస్తున్నాడు, ఇప్పుడు ఇంతమందిలోంచి నేను ఎలా తప్పుకుని పక్కకు వెళ్ళాలి అని ఆలోచిస్తూనే ఉంటుంది రోహిణి అయితే. ఇంకా అలా ఆలోచిస్తున్న రోహిణికైతే ఇంకా గోవర్ధన్ రమ్మని పిలుస్తూ ఉండేసరికి ఇంకా వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి అందరితో కలిసి షాపింగ్కి వచ్చావా, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, నాకు అసలు సంతోషాన్ని లేకుండా భార్య బిడ్డల్ని లేకుండా చేసి మరి నువ్వు సంతోషంగా ఉంటావా అని చెప్పి ఇంకా రోహిణినైతే బెదిరిస్తూ ఉంటాడు. ఇప్పుడు నీ నేను అన్న డబ్బులు ఇస్తావా లేక అక్కడికి వచ్చి అందరి ముందు నిజాన్ని బయట పెట్టమంటావా, నేను ఎక్కువగా కష్టపడనవసరం లేదు, అందరూ కలిసి మరీ షాపింగ్కి వచ్చారు కదా, అందరి ముందే నిజాన్ని బయట పెట్టేస్తాను అంటూ ఇంకా గోవర్ధన్ అనేసరికి వద్దొద్దు, చెప్పొద్దు, దయచేసి చెప్పొద్దు, నన్ను వదిలేసే అనగానే ఎలా వదిలేస్తాను, నువ్వు ఇస్తానన్న డబ్బులు నాకు రేపట్లోగా డబ్బులు ఇవ్వకపోతే మాత్రం నేను ఇంటికి వచ్చి చెప్పేస్తాను అంటూ ఇంకా గోవర్ధన్ అయితే అనేసరికి రోహిణి కాస్త వచ్చేస్తుంది. వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పాను కానీ వాష్రూమ్కి వెళ్ళానత్తయ్య అని చెప్పాను కానీ సరే మనోజ్కి డ్రెస్ సెలెక్ట్ చేద్దు కానీ రా అనగానే సరే అని ఇంకా డ్రెస్ సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. వేరే చోట ఉన్నాయని అటు ఇటు తిరగడం, ఇటు గోవర్ధను టెన్షన్ పెట్టిన ఆ టెన్షను ఇంకా మనసులో బాగా పెట్టేసుకుంటుంది రోహిణి అయితే. ఇంకా మీనాకైతే బాలు ఒక మంచి చీర సెలెక్ట్ చేస్తాడు. చీర పదివేల రూపాయలు ఉండడంతో ఇంత కాస్ట్లీ ఎందుకండి అని చెప్పాను కానీ నీకు ఫస్ట్ టైం నేను తీస్తున్నాను కదా పర్వాలేదు తీసుకో అని చెప్పి బాలు చెప్పేసరికి చాలా సంతోషపడుతుంది మీనా. ఇంకిక్కడ సంజుతో పడలేక సంజు నుంచి తప్పించుకుని వచ్చి మరి రవిని పిలుస్తూ పిలుస్తూ ఉండగా రవిని కాస్త బాలు చూసేస్తాడు. ఏంట్రా రవి షాపింగ్కి రమ్మంటే రానని చెప్పావు, మరి ఇప్పుడేంటి అని చెప్పాను కానీ ఏమీ లేదన్నయ్య మీరు వెళ్తున్నారని పర్మిషన్ అడిగితే సరే వెళ్ళమన్నారు అందుకే వచ్చాను అని చెప్పనేసరికి వచ్చావు కానీ ఎక్కడో చూస్తున్నావు, ఏదో ఆలోచిస్తున్నావు, వచ్చిన సంతోషం నీ ముఖంలో నాకు కనిపించడం లేదు, టెన్షన్ పడుతూనే ఉన్నావు కదా అని చెప్పనేసరికి లేదన్నయ్య నేనేమీ టెన్షన్ పడడం లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి ఇంకా రవి చెప్తూ ఉండగానే ఇంకా అటు ఇటు చూస్తూ ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇంకా బెదిరిస్తూనే ఉంటాడు రోహిణి అటు చూడడం, గోవర్ధన్ బెదిరింపులకి టెన్షన్ పడిపోతూ ఉండడం, రోహిణి ఎవరిని చూస్తుందా అని ఇంకా ప్రభావతి చూసినా కానీ అక్కడ ఎవరూ కనిపించకపోవడం, ఏమైంది రోహిణి అని చెప్పాను కానీ సడన్గా ఇంకా మనోజ్కు తీసిన షర్ట్ కాస్త చేత్తో పట్టుకుని సడన్గా కింద పడిపోతుంది. కింద పడిపోవడంతో ఏంటి రోహిణి కళ్ళు తిరిగి పడిపోయింది అని గబగబా ఎవరైనా సహాయం చేయండి అనగానే మనోజ్ రోహిణిని ఎత్తుకో అని చెప్పనగానే గబగబా తీసుకొస్తారు. బాలు గబగబా కార్ తీయడంతో మిగిలిన వాళ్ళంతా కూడా ఆటో కట్టించుకుని ఇంటికి వెళ్ళిపోండి మౌనిక, నేను హాస్పిటల్కి వెళ్ళొస్తానని చెప్పి రవి అయితే మౌనిక చేతిలో డబ్బులు పెట్టేసరికి సరే అని అక్కడి నుంచి అయితే అందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనోజు, బాలు, ప్రభావతి, రోహిణి వీళ్ళ నలుగురు, ఇటు కామాక్షి వీళ్ళ ఐదుగురు మాత్రమే హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా అలా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ప్రభావతి అయితే వదిన రోహిణి తల్లి కాబోతుందంటావా, అందుకే కళ్ళు తిరిగి పడిపోయిందంటావా అని ఓ సంబరం పడిపోతూ ఉంటుంది. ఏమో వదినా తెలియదు కదా, అసలే మీ పా మీ రోహిణి ఏబీసీ జ్యూస్లు అంటూ డైట్లు మెయింటైన్ చేస్తూ ఉంటుంది, అందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో మరి ఎందుకో ఏంటో అని చెప్పాను. కానీ ఏం కాదు వదినా నువ్వు అలానే అంటావు, నిజంగానే రోహిణి తల్లి కాబోతుంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది, నా కోరిక నెరవేరిపోతుంది, మీనా కంటే ముందే రోహిణి తల్లి కావాలని కోరుకున్నాను, ఇంకా రోహిణి తల్లి అయిపోతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, నాకు చాలా సంతోషంగా ఉంది అని సంబరపడిపోతూ ఉంటుంది ప్రభావతి కాస్త.
ఇంకా డాక్టరు రోహిణిని చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత తను చాలా వీక్గా ఉండడం అంతా కూడా చూసి ఈ పేషెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరు అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి, ఏంటి మా కోడలు తల్లి కాబోతుందండి, శుభవార్త చెప్తున్నారా చెప్పండి. నాకు తెలుసు డాక్టర్, మీరు చెప్పకపోయినా నేను అర్థం చేసుకుంటాను, మా నా కోడలు తల్లి కాబోతుంది కదా అని చెప్పాను. కానీ మీరెవరండి, ఎందుకు నేను చెప్పేంతవరకు వెయిట్ చేయకుండా అంత ఆయాసపడుతున్నారని చెప్పాను. కానీ మా వదినకి కొంచెం కంగారు ఎక్కువలే డాక్టర్, మీరు చెప్పండి అంటూ కామాక్షి అనేసరికి ఆవిడ ఎవరు అని చెప్పాను. కానీ మా కో కోడలు అని చెప్పనేసరికి మీ కోడలా, మీ కోడలు తల్లి కాబోతుందని ఎవరు చెప్పారు, తను నార్మల్గానే కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పనేసరికి కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి డాక్టర్, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి తను తల్లి కావడం లేదా అని చెప్పాను. కానీ అసలు తనకు తల్లి అయ్యే అవకాశం ఉంటేనే కదా తనకు తల్లి కావడానికి అని చెప్పనేసరికి ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, తనకు తల్లయ్యే అవకాశం లేకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ ఎందుకంటే తనకి ఇంతకు ముందు ఒక బేబీ ఉంది, ఆ బేబీ డె డెలివరీ సమయంలోనే తన గర్భసంచికి కొంచెం ప్రాబ్లం అవ్వడంతో తనకి గర్భసంచి తీసేశారు. తల్లి కావాలంటే గర్భసంచి ఉండాలి కదా అని చెప్పి డాక్టర్ అనేసరికి ఏంటి డాక్టర్ జోక్ చేస్తున్నారా అని చెప్పాను. కానీ నేను మీతో ఎందుకు జోక్ చేస్తానండి, నాకు మీతో జోక్ చేయవలసిన అవసరం ఏముంది, నిజం మాట్లాడుతున్నాను అని చెప్పాను. కానీ మనోజ్ అయితే అడుగుతాడు, ఏంటి డాక్టర్ మీరు ఏం మాట్లాడుతున్నారు, తనకి గర్భసంచి లేదా అని చెప్పాను. కానీ చూడు మిస్టర్, నువ్వు తనకేమవుతావో నాకు తెలీదు, తనకు ఇంతకు ముందు డెలివరీ అయింది, ఆ డెలివరీ సమయంలోనే తన గర్భసంచికి ప్రాబ్లం కావడంతో గర్భసంచి తీసేశారు, అందుకే తనకు జన్మలో పిల్లలు పుట్టే అవకాశమే లేదు. అయినా బేబీ గ్రోత్ అవ్వాలంటే గర్భసంచిలోనే కదా గ్రోత్ అవుతుంది, గర్భసంచి లేకుండా తల్లి ఎలా అవుతుంది, అది మీ మా అమ్మగారికి అర్థమయ్యేటట్టు చెప్పండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకా కళ్ళు తిరిగి పడినట్టుగా ఇంకా వెనక్కి ఒరిగిపోయేసరికి వదిన వదిన అనుకుంటూ కామాక్షి తీసుకొచ్చి పక్కన కూర్చోబెడుతుంది. ఇంకా మనోజ్ కూడా ఏంటిది, రోహిణికి ఇంతకు ముందు పాపో బాబో ఉండడం ఏంటి, తనకు గర్భసంచి తీసేయడం ఏంటి, ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఏంటి వదిన, రోహిణికి ఇంతకు ముందే పెళ్ళయిందా, లేక తను ఏమన్నా తప్పు చేస్తే డెలివరీ అయినప్పుడు ఇలా జరిగిందంటావా అని చెప్పాను. కానీ డాక్టర్ అబద్ధం చెప్తున్నారేమో అని చెప్పి ప్రభావతి అనేసరికి డాక్టర్ ఎందుకు అబద్ధం చెప్తారు, అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది, అయినా డాక్టర్లు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పరు కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు. అయినా ఇప్పుడు తనకు గర్భసంచి తీసేశారు అని చెప్పడంలో డాక్టర్కొచ్చే డా డాక్టర్కి వచ్చే లాభమేముంది వదిన, ఎందుకు ఏదో పొరపాటు పడింది, ఎక్కడో అయ్యింది అని చెప్పి ఇంకా అనేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో ప్రభావతి అయితే రోహిణి మీద చాలా కోపంగా ఉంటుంది. వదిన రోహిణి మీద సీరియస్ అవ్వకనగానే సీరియస్ అవ్వకపోతే ఏమవ్వాలి కామాక్షి అని చెప్పనేసరికి అది కాదు వదిన అని చెప్పనగానే రోహిణి అని చెప్పనేసరికి ఏంటత్తయ్య అని చెప్పనేసరికి, ఎందుకంటే బయటకు వచ్చి డాక్టర్ చెప్పిన మాటలేమీ కూడా రోహిణికి తెలీదు. అసలు నీకు ఇంతకు ముందు పెళ్ళయిందని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇంతకు ముందు పెళ్ళవడం ఏంటత్తయ్య, మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ పెళ్ళి కాకుండా మరి నీకు డెలివరీ ఎలా అయింది, నీకు పాపో బాబో పుట్టినప్పుడు నీ గర్భసంచి ఎందుకు తీసేశారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఈ విషయం అత్తయ్యకి ఎలా తెలుసు అంటే డాక్టర్ చెప్పేశారా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగానే ఏంటి నాకు నిజం తెలిసిపోయినందుకు షాక్ అవుతున్నావా ఏంటి, అసలు ఏంటిదంతా అని చెప్పనేసరికి అది అది అనగానే ప్రభావతికి కోపం వచ్చి రోహిణి చప్ప చెల్లు అనిపిస్తుంది. నిజం చెప్తావా చెప్పవా అని చెప్పాను కానీ అవునత్తయ్య, నాకు ఇంతకు ముందే పెళ్లి జరిగింది, నా భర్త పెళ్ళైన సంవత్సరానికే చనిపోయాడు, నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. మరి ఈ విషయం ఎన్ని రోజులు చెప్పకుండా దాచిపెట్టడం ఏంటమ్మా అంటూ ఇంకా సత్యం అడిగేసరికి అది మామయ్య గారు అంటూ తడబడుతూ ఉంటుంది తప్ప నిజమైతే చెప్పదు. మరి ప్రభావతి అయితే చాలా కోపంగా చెప్పు, అసలు నీకు పెళ్ళయిందన్న విషయాన్ని ఎందుకు దాచిపెట్టావు, మరి ఈ విషయం దాచిపెట్టి మమ్మల్ని ఎందుకు మోసం చేశావు అంటూ ఇక ప్రభావతి అయితే రోహిణిని అడుగుతూ ఉంటుంది. రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి ప్రభావతికి అయితే చాలా కోపం వస్తుంది. నువ్వు సైలెంట్గా ఉంటే కాదు, నిజం చెప్పాలి. ఈ ఒక్క నిజమే నీ దగ్గ మా దగ్గర దాచావా లేక ఇంకా ఏమైనా నిజాలు దాచావా, అసలు ఏం జరిగింది అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే రోహిణిని నిలదీసేసరికి రోహిణి సైలెంట్ అయిపోతుంది. మరి ఇప్పుడు ప్రభావతి అడిగిన ప్రశ్నలకు రోహిణి ఎలా సమాధానం చెప్తుంది? మరి రోహిణి నిజాలన్నీ బయట పెడుతుందా? రోహిణి గురించి నిజాలన్నీ విన్న తర్వాత ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.